Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు హోటల్ స్టైల్ క్యాబేజ్ పకోడీ చేసి చూపించబోతున్నానండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉండే క్యాబేజ్ ఫ్రై ఇంట్లో మనం కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈసారి నేను ఇలా హోటల్ స్టైల్లో క్యాబేజ్తో పకోడీ చేసి చూపించబోతున్నానండి. మీ అందరికీ కూడా వీడియో అనేది, రెసిపీ అనేది నచ్చుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్యాబేజ్ తీసుకుని బాగా కడుక్కుని సన్నసన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. దానిలోకి ఒక 2 కప్పుల శనగపిండి, 2 కప్పుల బియ్యం పిండి, అలాగే 2 కప్పుల మొక్కజొన్న పిండి వేసుకోండి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఒక అరకప్పు గరం మసాలా వేసుకోండి. అదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇది ఫుడ్ కలర్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ లేకుండా కూడా ఈ రెసిపీ చేసుకోండి. 4 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. క్యాబేజ్ తరుగు చూడండి ఒకసారి. మనం ఇంట్లోకి కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా హోటల్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, ఆ స్టైల్లో చూపించబోతున్నానండి. క్యాబేజ్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పొడవు ఎక్కువగా ఉన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్యాబేజ్కి ఒకసారి బాగా పట్టించాలి. క్యాబేజీల నుండి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, వాటితోనే పిండి అనేది చాలా వరకు కలిసిపోతుందండి. ఇలా ఎక్కువసేపు మనం చేత్తోనే బాగా కలుపుకున్నట్లయితే పిండి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకోవాలి. పిండి అనేది ఎక్కువ ముద్దలాగా రాకూడదండి, పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఒకసారి ఈ పిండిని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే మీ ఘాటుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మొత్తం కలపటం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాగించుకోండి. ఫ్లేమ్ని మాత్రం హైలో పెట్టుకోండి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది, అలాగే కళాయి కూడా పెద్దది కదా, ఆయిల్ ఎక్కువగా పోసాం కదా. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫాస్ట్గా డీప్ ఫ్రై చేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఫ్లేమ్ తగ్గించామంటే క్యాబేజ్ అనేది వేగటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, మెత్త మెత్తగానే వస్తుందండి. అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక బేసిన్లో వేసేసుకోండి. అలాగే మనం కలిపి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా అలా ఫాస్ట్ ఫాస్ట్గా అలా ఆయిల్లో వేసేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పప్పు సాంబార్ లాంటివి చేసుకుంటున్నప్పుడు సైడ్ డిష్గా ఈ క్యాబేజ్ ఫ్రైని ట్రై చేయండి. ఇలా అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత అది కూడా తీసుకుని బేసన్లో వేసేసుకోండి. అలా మనం కలిపి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా మొత్తాన్ని అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. చివరిగా కొంచెం కరివేపాకును కూడా అలా వేసుకుని ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత అదంతా కూడా తీసి వేరొక బేసిన్లో పెట్టేసుకుంటున్నానండి. ఇంకా tasty tasty cabbage fry ready అయిపోయింది. హోటల్ స్టైల్ క్యాబేజ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి క్యాబేజ్తో పకోడీ చేసి చూడండి. బియ్యపిండి, శనగపిండి, మొక్కజొన్న పిండి కూడా ఒకే క్వాంటిటీలో వేసుకుంటే క్యాబేజ్ ఫ్రై అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇంకా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కవర్స్లో ప్యాక్ చేస్తే ఎంతసేపు అయినా కూడా అలా క్రిస్పీగానే ఉంటుందండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.